జై సాయి మాస్టర్. నడిచే దేవుడు. జోస్యం నిజమైంది. కుమారుడు చాలా చురుకైనవాడు. ఈడుకు మించిన తెలివితేటలు కనబరుస్తున్నాడు. స్కూల్లో ఉపాధ్యాయులు కూడా కుశాగ్రబుద్ధి అంటున్నారు. బాలుడి జాతకం ఎవరికైనా చూపించుదామన్న కోరిక కలిగింది తండ్రికి. తన మిత్రుడొక న్యాయవాది. ఆయనకు జ్యోతిష్యం తెలుసు. ఒకరోజు ఆయన్ను తన ఇంటికి పిలిచాడు. కుమారుడి జాతకం ఆయన చేతికిచ్చాడు. పిల్లవాడి జాతకం పరిశీలించాడో లేదో బాలుడి తల్లివైపు చూసి, ఒక చెంబుతో నీళ్లు పట్టుకురామ్మా అన్నాడు ఆ న్యాయవాది మిత్రుడు. నీళ్లెందుకు తెమ్మంటున్నాడా అని యోచిస్తున్నాడు పిల్లవాని తండ్రి. తల్లి నీళ్లు తెచ్చింది. చెంబు అందుకొని ఆ చెంబెడు నీళ్లు బాలుని పాదాలపై పోశాడు జాతకం చూసిన న్యాయవాది. అంతటితో ఊరుకోక ఆ బాలుని పాదాలకు సాగిలబడ్డాడు. బాలుని తండ్రి నిర్ఘాంతపోయాడు. మిత్రుని ప్రవర్తన ఆయనకు అర్థం కాలేదు. తికమక పడుతూ, ఇదేమిటి మీ చర్యలు మాకు బోధపడ్డం లేదు అన్నాడు. విను మిత్రమా విను, ఒకానొకప్పుడు అశేష ప్రపంచం నాలాగే ఈ చిన్నవాని పాదాలకు ప్రణమిల్లుతుంది. అప్పటికి నేను బ్రతికి ఉండను కదా అన్నాడు జాతకం చూసిన న్యాయవాది. పిల్లవాని తండ్రి శ్రీ సుబ్రహ్మణ్య శాస్త్రి తమిళనాడులో స్కూళ్ల సూపర్వైజర్. స్వగ్రామం విల్లుపురం. హోయస కర్ణాటక శాఖ బ్రాహ్మణులు. పూర్వీకులెన్నడో కన్నడ దేశం నుండి తమిళదేశానికి వచ్చి అక్కడే స్థిరపడ్డారు. శ్రీ సుబ్రహ్మణ్య శాస్త్రి ముగ్గురు కుమారులలో ఈ పిల్లవాడు రెండోవాడు. తల్లిదండ్రులు పెట్టిన పేరు స్వామినాథ. తండ్రికి గారాబు పట్టి. ఈ మహాపురుషుడే మన కథానాయకుడు. జై సాయి మాస్టర్.